భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా బ్రాడీపేటలో జాతీయ పతాకాలతో ప్రదర్శన చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు, రాష్ట్ర నాయకులు వల్లూరు జయప్రకాష్ నారాయణ తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ విశిష్టతను ప్రపంచానికి చాటేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగాలు చేసిన వారిని స్మరించుకోవడంతో పాటు ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసి భారతదేశం గొప్పతనాన్ని చాటాలని వారు సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఆగస్టు పదిహేనవ తేదీ వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయని వారు వెల్లడించారు.
మోహోత్సవాల్లో భాగంగా డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా మన ప్రధానమంత్రి మోడీ గారు పదో తారీఖు నుంచి పదిహేను వరకు ఈ యొక్క కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నాయి. ఏదైతే స్వతంత్ర సమర యోధులు ఉన్నారో, జాతీయ నాయకులు ఉన్నారో వాళ్ళ విగ్రహాలను శుభ్రం చేయటం, వాళ్ళని స్మరించుకుంటూ ప్రతి ఒక్క పౌరుని ఇంటి మీద జెండా, జాతీయ జెండా ఎగర రేపు పదిహేనో తారీఖు వరకు కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరులు కూడా జాతీయ జెండాని వారి వారి ఇళ్ల మీద ఎగరవేస్తారని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
భాగంగా డెబ్బై ఐదు సంవత్సరాల అమృతకాలం జరుగుతున్నటువంటి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కూడా ఇవాళ అనేక చోట్ల మనం హర్ ఘర్ తిరంగా పేరుతోటి ప్రతి ఇంటి పైన కూడా జాతీయ జెండాన్ని ఎగరవేయాలని, అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా జాతీయ స్ఫూర్తి ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ ర్యాలీని నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా మనందరికీ కూడా తెలుసు, స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఎంతో మంది యోధాను యోధులు మరుగున పడిపోయినటువంటి యోధులు ఉన్నారు. వారందరినీ కూడా వారి వారి ప్రాంతాలకు సంబంధించినటువంటి స్థానాల్లో వారందరినీ స్మరించుకుంటూ ఎవరైతే జీవించి ఉన్నారో, వారి కుటుంబీకులు ఉన్నారో వారందరినీ కూడా వ్యక్తిగతంగా కలుసుకుంటూ వారందరినీ సత్కరించుకోవాల్సినటువంటి ఆవశ్యకతను కూడా నరేంద్ర మోదీ గారు తెలియజేయటం. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఆజాదీ కా అమృత మహోత్సవం అంటే స్వాతంత్రం వచ్చింది అంటే ఖాదీ గ్రామోద్యోగం ఏదైతే ఉందో ఖాదీ పరిశ్రమకు సంబంధించింది కూడా ఖాదీ ద్వారా చేసినటువంటి జెండాలను కూడా ఎగరవేయాలని చెప్పి మనందరం కూడా జాతీయకరణలో భాగంగా ఖాదీని జాతీయత్వం చేసినటువంటి సందర్భంగా అన్నింటినీ కూడా కలుపుకొని మనం ఇవాళ ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ గుంటూరు నగరంలో కూడా తిరుపతిరావు గారు జిల్లా అధ్యక్షుడి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి కొక్కరి